విజయవాడలో అండి మెయిన్ రోడ్కి దగ్గరలో ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. మనకి bankauction అయితే వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఎవరైతే విజయవాడలో మెయిన్ రోడ్కి దగ్గరలో ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇది వచ్చేసి మనకి పాయకాపురంలో అయితే వస్తుందండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి పదిహేను వందల పదిహేను ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. సో మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. సో దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి అండి యాభై మూడు గజాలు అయితే ఇస్తున్నారండి. ఫిఫ్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ అండి అన్డివైడ్ షేర్. సో ఈ ప్రాపర్టీ మనకి లాస్ట్ డేట్ వచ్చేసండి ఆగస్ట్ ఇరవై ఎనిమిది అండి. సో ఎక్కువ టైం లేదండి, చాలా తక్కువ టైం అయితే ఉంది. సో ఆగస్ట్ ఇరవై ఎనిమిది లాస్ట్ డేట్ అండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ముప్పై తొమ్మిది లక్షల రెండు వేలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, ముప్పై తొమ్మిది లక్షల రెండు వేల నుంచి. సో ఇదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, గుర్తుంచుకోండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరెన్నో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.